హాజరైనటువంటి ఎంపీడీఓ గారు, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచ్లకు, అన్ని డిపార్ట్మెంట్ అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మనము అభివృద్ధి చెందడానికి ఒక రోడ్లే కాదు అని మేడం అంటున్నారు, రోడ్లు కూడా అవసరము. మన ఎమ్మెల్యే గారు 2026 నాటికి ఆల్మోస్ట్ రోడ్లన్నీ ఇస్తాను అని చెప్పి చెప్తున్నారు. మరి గౌరవ కాకర్ల సురేష్ గారు కానివ్వండి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ సహకరిస్తారు. మనకు వీలున్నంత వరకు అన్నీ కూడా అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి అన్ని డిపార్ట్మెంట్ అధికారులు సహకరించవలసిందిగా కోరుతున్నాను. మరి ఇప్పుడు ఎంఈఓ గారు చెప్పినట్లు మోడల్ స్కూలు అనేది పిల్లలకు చాలా ముఖ్యము. అయితే ఆ టైంలో లేదు అంటున్నారు బస్సులు. అది మేనేజర్తో, మా కావలి డిపో మేనేజర్తో మాట్లాడి వీలున్నంత వరకు మన ఎమ్మెల్యే గారి ద్వారా కానివ్వండి, వెళ్ళి మాట్లాడి అది వీలున్నంత వరకు చేపించేదానికి ప్రయత్నం చేస్తాను. అందరూ సర్పంచులు కూడా ముఖ్యంగా తెలియని తెలియజేయండి. లోకల్లో మాకు చాలామంది తెలియదు అంటున్నారు కొన్ని విషయాలు. అవి సర్పంచ్ల వరకు అయితే కంపల్సరీ వెళ్తాయి. సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ మాట్లాడి అందరికీ తెలియజేయండి వీలున్నంత వరకు. ఈరోజు మరి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ దివాస్ అవన్నీ చేస్తున్నాము. మాటలకు కాకుండా చేతలతో చూపించండి. అందరము దాంట్లో పాల్గొందాము. Okay, thank you. Thank you అనండి.